Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు మరొక ఇంపార్టెంట్ నోటిఫికేషన్ తోటి మేము ముందుకు రావడం జరిగింది అనమాట అండి. మరొక నోటిఫికేషన్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట. ఈ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే కనుక కోర్ట్ జాబ్స్ గురించి ఎవరైతే ఎతుకుతున్నారో వారికి సంబంధించినటువంటి ఒక the most important update update అనమాట అండి. మొత్తం నూట పద్దెనిమిది పోస్టులకు సంబంధించినటువంటి ఏపీపీ అంటే అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ అనమాట అండి. తెలంగాణకు సంబంధించినటువంటి అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ సంబంధించినటువంటి పోస్టుల భర్తీకి అనుమతి అనేటువంటిది ఆర్థిక శాఖ తెలుపుతూ సోమవారం ఉత్తర్వులు అనేటువంటిది జారీ చేయడం జరిగింది అనమాట అండి. మొత్తం రెండు వందల అరవై రెండు పోస్టులు అనేటువంటిది ఖాళీగా ఉన్నటువంటి నేపథ్యంలో అయితే ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నమెంట్ అనేటువంటిది మొత్తం నూట పద్దెనిమిది పోస్టుల నియామకానికి అనుమతిస్తుంది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేసేటువంటి అనుమతి అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి. దీనికి సంబంధించినటువంటి డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్ పరిధిలో నూట పద్దెనిమిది ఏపీపీ అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ అనుమతికి నియామక అనుమతికి ఆర్థిక శాఖ అనేటువంటిది ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది అనమాట అండి. మొత్తం ఈ నూట పద్దెనిమిది పోస్టులకు సంబంధించినటువంటి అప్లై చేసేటువంటి సంస్థ అంటే ఏ సంస్థ ఆధ్వర్యంలో ఎగ్జామ్స్ అనేటువంటిది కండక్ట్ చేస్తారని చూసుకున్నట్లయితే కనుక ఇది టిఎస్ఎల్ పిఆర్బి ద్వారా నియామక నియామక ప్రక్రియ అనేటువంటి చేపడుతున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఈ టిఎస్ఎల్ పిఆర్బి చూసుకున్నట్లయితే కనుక మనకి పోలీస్ సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ సంస్థ అనమాట అండి. ఈ రిక్రూట్మెంట్ సంస్థ అనేటువంటిది మనకి ఇప్పుడు ఏదైతే రాష్ట్రంలోని కోర్టులు ఏవైతే ఉన్నాయో కోర్టులో ఉన్నటువంటి నూట పద్దెనిమిది అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ సంబంధించినటువంటి నియామకానికి ఈ టిఎస్ఎల్ పిఆర్బి అనేటువంటి సంస్థ ద్వారా ఎగ్జామ్స్ అనేటువంటిది చేపడుతున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. అయితే ఎస్సీ వర్గీకరణ తర్వాత తొలి రిక్రూట్మెంట్ ఇదే కావడం అనేటువంటిది గమనార్హంగా ఉందన్నమాట అండి. త్వరలోనే పూర్తి వివరాలతోటి నోటిఫికేషన్ అనేటువంటిది కూడా వెలువరిస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. అయితే నూట పద్దెనిమిది అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ సంబంధించినటువంటి నియామకానికి ఆర్థిక శాఖ ఆమోదం అనేటువంటిది సీఎం రేవంత్ రెడ్డి గారు ఆమోదం తెలిపిన తర్వాత తెలపడం జరిగింది. కాబట్టి సో ఎవరైతే అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ సంబంధించినటువంటి మన తెలంగాణ రాష్ట్రంలో అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ సంబంధించినటువంటి పోస్టులకు ఎవరైతే eligibility ఉన్నారో మీరు మీ మీ దానికి సంబంధించినటువంటి ప్రిపరేషన్ అనేటువంటి చూసుకుని, ఎందుకంటే టీఎస్ఎల్పిఆర్బి ద్వారాను మనకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటి చేస్తారు కాబట్టి సో ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తున్నటువంటి దానికి ఏదైతే eligibility క్రైటీరియా ఉంటుందో రానున్నటువంటి నోటిఫికేషన్ పరిధిలో నేను మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అనేటువంటి చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ పోస్టులకు eligibility ఉన్నారో తప్పుకోకుండా మీరు ఈ పోస్టులకు అప్లై చేసుకోండి. మీ ప్రిపరేషన్ అనేటువంటిది స్టార్ట్ చేసుకున్నట్లయితే కనుక మీకు ఎంతగానో ఉపయోగపడడం జరుగుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కోర్టులో ఉన్నటువంటి ఉద్యోగాలతో సంబంధించినటువంటి అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించినటువంటి బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ అనమాట అండి. Thanks for watching the video. ఇందులో ఉన్నటువంటి కంటెంట్ అదే రకంగా ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది మీకు నచ్చినట్లయితే మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది నోటిఫికేషన్ రూపంలో మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో మీకు ఏ విధంగా డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ రిలేటివ్స్ ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have nice day. All the best for exams. Bye.